దసరా ఫెస్టివల్స్కి హౌస్ క్లీనింగ్ మొదలు పెట్టారా? నేనైతే మొదలు పెట్టాను. నిన్న బూజులు దులిపి కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. నేను కిచెన్ క్లీన్ చేసిన తర్వాత ఇది కొంచెం చూడండి, ఇలాగైతే హౌస్ ఉంది. నేను క్లీన్ చేసేటప్పుడు మీరు కానీ చూస్తే భయపడతారు, అందుకని నేనైతే అది చూపించకుండా సర్దిన తర్వాత నీట్గా సర్దిన తర్వాత అయితే వీడియో అయితే తీస్తున్నాను. నేను మంత్లీ క్లీనింగ్ కంపల్సరీగా అయితే చేస్తాను. అలాగే ఫెస్టివల్ కూడా వచ్చింది కాబట్టి ఒకేసారి అయితే క్లీన్ చేశాను. నేను నిన్న పిల్లల్ని స్కూల్కి పంపించిన వెంటనే బూజులు అయితే దులుపుకున్నాను. నేను బూజులు దులుపుతుంటే మా హస్బెండ్ ఫ్యాన్లన్నీ క్లీన్ చేసేసి విండోస్కున్న కర్టన్స్ మొత్తం తీసారు. మా హస్బెండ్ తీసిచ్చిన తర్వాత నేనైతే కంఫర్ట్ వాటర్లో కర్టన్స్ జాడిచ్చేసి ఆరేసాను. ఇంట్లోకి వచ్చేసి ఇంకా బెడ్షీట్లన్నీ చేంజ్ చేశాను. ఈరోజు కొంత పనే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే నుంచి పిల్లలకి హాలిడేస్ కదా, ఇంకా ఉదయాన్నే లంచ్ పెట్టే పని కూడా ఉండదు కాబట్టి నిద్ర లేవగానే బాత్రూమ్లు కడగాలి, డోర్ మ్యాట్స్ ఉతకాలి. అబ్బో చాలా పనే ఉంది, ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.